Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. ప్రియమైన వర్లరా, యేసుక్రీస్తు వారు మార్తా మరియల వారి యొక్క ఇంటి వద్దకు వచ్చి ఉన్నారు. మార్త అయితే యేసుక్రీస్తు వారిని తన ఇంట చేర్చుకుంది. కానీ ఆయన చెప్పే బోధ అయితే వినటం లేదు. మరియ మాత్రము ప్రియమైన వర్లరా యేసుక్రీస్తు వారి యొక్క పాదములు ఎదుట కూర్చుండి ఆయన బోధ వింటుంది. అంటే ప్రభువునైతే ఆహ్వానించింది మార్త, కానీ ఆహ్వానించిన తాను ప్రభుతో తన సమయాన్ని గడపటం లేదు. ఒకసారి ఆలోచించండి. మరి చాలామంది పునరుద్ధానము ఆదివారం రోజున ప్రభు సన్నిధికి వెళ్ళాలి అనుకుంటారు. మరి కొంతమంది సిద్ధపడి వస్తారు. కానీ ప్రభుతో సమయము గడపకుండా, ప్రభు యొక్క సన్నిధిలో కూర్చోండకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మరి కొంతమంది నిద్రపోతూ ఉంటారు. మరికొంతమంది ప్రియమైన వర్లరా కాలయాపన చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మరియ మాత్రము అటు ఇటు తిరగటం లేదు, తన సహోదరితో మాట్లాడటం లేదు. యేసుక్రీస్తు వారి యొక్క దగ్గర కూర్చుని ఆయన చెప్పే బోధ వింటుంది ప్రియమైన వర్లరా. అంతేకాదు, మరి ఎంతగానో తనను తాను ప్రభువుకి దగ్గరగా జీవించినట్లుగా, ప్రభువులో లీనమైపోయినట్లుగా ప్రియమైన వర్లరా అంతగా ఆయన బోధ వింటుంది ప్రియమైన వర్లరా. కావున మరి ప్రభువుతో సమయాన్ని మనము గడపగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించాలి. ఆయన బోధలు వినగలుగుతున్నామా? ఆయన మాటలు వినగలుగుతున్నామా? లేకపోతే మార్త వలె తొందరపడుతూ అనేకమైన వాటి కోసము విచారము కలిగి ఉంటున్నామా? ప్రియమైన వర్లరా, తొందరపాటు అనేది ఎన్నో అనర్థాలకు దారితీయవచ్చు. విచారణలు కూడా మన జీవితంలో విచారం అనేది మనిషిని కృంగజేస్తుందండి. చూడండి, ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. ఎన్నో ఎన్నో విజయాలు సాధించిన వారు ఉండొచ్చేమో, ఎన్నో ఎన్నో కలిగి ఉన్నవారు ఉండొచ్చేమో. కానీ ఈమె మాత్రము చూడండి, యేసుక్రీస్తు వారి యొక్క పాదముల యొద్ద కూర్చుని బోధ వింటుంది. అది ఉత్తమమైనదని, ఆమె ఎన్నడూ కూడా తన దగ్గర నుంచి తీసివేయబడదని మరి యేసుక్రీస్తు వారి చెప్పి ఉన్నారు. కావున అటువంటి ఉత్తమమైన వాటి కోసము సమయాన్ని కేటాయించే వారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.